ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే, ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామరాజు గారు. రఘురామరాజు గారికి ఎన్నాళ్ళకి తన కోరిక నెరవేరింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఒక ఎంపీ అయ్యుండి రఘురామరాజు గారిని ఎంత టార్చర్ పెట్టాడో మనం స్వయంగా కొన్ని కొన్ని సందర్భాల్లో చూసాం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి ఎంపీగా గెలిచినటువంటి రఘురామరాజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ తప్పుదలని ఏదైతే చూపుతూ ఉంటుంటే జగన్మోహన్ రెడ్డి నచ్చేది కాదు. అయితే ఇదే కక్షలో పెట్టేసుకొని జగన్మోహన్ రెడ్డి తన మీద ఎంక్వైరీ వేయించాడు. అయితే ఎంక్వైరీ చేస్తే రఘురామరాజుని పోలీస్ స్టేషన్కి విచారణ అని చెప్పి తీసుకెళ్ళి అప్పుడు ఏసీపీగా పనిచేస్తున్నటువంటి vijay paul, ఈ vijay paul అనేటువంటి వ్యక్తి రఘురామరాజుని చితక్కొట్టాడు. ఎలా చితక్కొట్టాడు? మామూలుగా చితక్కొట్టి ఆ ఆర్మీ హాస్పిటల్లో జాయిన్ చేశారంటే ఒకసారి అర్థం చేసుకోండి, అంటే ఏ రకంగా టార్చర్ పెట్టారు. ఒక ఎంపీకే రక్షణ లేని ఈ రాష్ట్రంలో సామాన్యుల పరిస్థితి ఏంటంటూ రఘురామరాజు గారు హైకోర్టులో, సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారు. నాకు ఏ సంబంధం లేకుండా విచారణ పేరుతో నన్ను హాజరు కావాలని చెప్పి చితక్కొట్టారు. ఇదిగో నా కాలు పరిస్థితులు ఎలా ఉన్నాయి, కనీసం లేవలేని స్థితిలో ఉన్న ఒక దారుణమైన స్థితికి నన్ను తీసుకొచ్చారు. ఒక ఎంపీ అయ్యి ఉండి నాకే ఇంత దారుణంగా ఉంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటని చెప్పి ఈ ఏసీపీ మీద హైకోర్టులోను సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. అయితే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క బలగాన్ని ఉపయోగించుకొని ఆ కేసును ముందుకి వెనక్కి కదలలేకుండా అలా ఆగిపోయింది. అయితే ఎప్పుడైతే అధికారం మారిందో ఉండి నియోజకవర్గం నుండి కూటమి తరపున రఘురామరాజు గారు పోటీ చే చేశారు, విజయం సాధించారు. తర్వాత ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ అయ్యారు. ఇప్పుడు కథ మలుపు తిరిగింది. తన మీద ఉన్నటువంటి కేసులపై ఖచ్చితంగా వెంటనే విచారణ చేపట్టాలి, దీని మీద ఖచ్చితంగా నాకు న్యాయం జరగాలని చెప్పి రఘురామరాజు గారు ఫైట్ చేయడం మొదలుపెట్టారు. ఇందులో భాగంగానే ఏసీపీ విజయపాల్ని ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. కానీ ఒక్కసారి ఈ vijay paul యొక్క బ్యాక్గ్రౌండ్ కనుక ఒక్కసారి చూస్తే ఇతని టార్చర్లు ఏ లెవెల్లో ఉంటాయంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అంటే గతంలో సూదులతో పొడిచేవారు గుర్తుందా? ఇదివరకు మనం ఇంట్రాగేషన్స్ టీవీలో అట్లా చూస్తున్నప్పుడు సూదులతో గుచ్చేవారు అనమాట. అయితే ఆ సూదులతో గుచ్చినప్పుడు పోలీస్ స్టేషన్లో ఒక ఖైదీ కనుక సార్ నన్ను ఇలా చేసిన చూపిస్తే ఆ ఉద్యోగాలు పోయాయి అతని మీద. సో అలాంటి దెబ్బలు తెగలలేకుండా ఇప్పుడు సూదులతో గుచ్చడం పక్కన పెట్టేసి చేతి గోర్లు ఉన్నాయి చూసారా, ఈ చేతి గోర్లో కరెంట్ షాక్ పెట్టేవారట. అంటే ఈయన చేసేటువంటి పాపాలు ఎంత దారుణంగా ఉన్నాయి. ఈ పాలు అనే పాపాలు, ఈ vijay paul చేసినటువంటి పాపాలు ఎంత ఘోరాతి ఘోరం అంటే చేతులు కరెంటు పెట్టేవాడు కనీసం తెలియనీయకుండా. ఇంకొకటి, దెబ్బలు కనపడకుండా మోకాళ్ళు అరికాళ్ళు దెబ్బలు కనీసం బయటికి రానియకుండా కొట్టడంలో స్పెషలిస్టు ఈ vijay paul అనే వ్యక్తి ఏసీపీ. అంతేకాకుండా ఇంకొక విషయం ఉంది, ఒంటి మీద నూలు పోగు లేకుండా మొత్తం బట్టలన్నీ ఊడదీసి ఎంత దారుణాతి దారుణంగా టార్చర్ పెట్టేవాడట. ఇంకొకటి బూతులు, కనీసం ఆ బూతులతోనే సగం చచ్చిపోతే బాగుంటుందిరా బాబు అన్నట్టు విపరీతమైన బూతులు. అంటే ఇతని టార్చర్లు అంటే ఏ రకంగా ఉంటాయో అంత దారుణంగా టార్చర్ చేసేవాడంట. ఇవి కేవలం ఎవరో చెప్పినే కాదు, స్వయంగా రఘురామరాజు గారే కోర్టులో వెల్లడించారు. సో వీటి మీద పూర్తి ఎంక్వైరీ చేశారు. ఇతను చేసినటువంటి ప్రతి విషయం కోసం ఎంక్వైరీ చేస్తే ఈయన మీద తేలినటువంటి ప్రతిదీ వాస్తవాలే. ఎవరి మీద? vijay paul మీద. సో ఎంటకేలకు రఘురామరాజు గారిని టార్చర్ చేసిన దాంట్లో అరెస్ట్ చేశారు. ఎందుకంటే తప్పు చేసిన వాడు ఎప్పటికైనా శిక్ష అనుభవించాల్సిందే. చట్టం ఎవరికి చుట్టం కాదు. గత ఐదు సంవత్సరంలో కనీసం ఈ కేసు ముందుకు వెళ్ళలేకుండా చాలా జాగ్రత్తలు పడ్డారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రఘురామరాజు గారు ఒక స్థాయికి, ఒక ఎమ్మెల్యే స్థాయికి వెళ్ళిన తర్వాత తనకంటూ హోదా వచ్చిన తర్వాత ఇప్పుడు కేసు టేకప్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు అధికారం ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ అధికారంలో ఉన్న తర్వాత ఖచ్చితంగా అది న్యాయపరంగా అది ఎంత ఎంక్వైరీ చేయకపోతే వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటారు. గత ఐదు సంవత్సరంలో ఇలాంటి కేసులను పక్కన పెట్టేశారు కదా, ఇప్పుడు ప్రతి ఒక్క కేసుని రీఓపెన్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్రమ కేసులు పెట్టేశారు, దౌర్జన్యాలు చేశారు, అరెస్టులు చేయించేశారు. వీటి మీద ప్రతి దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఇందులో భాగంగానే రఘురామరాజు గారికి ఇప్పుడు న్యాయం జరిగింది. అయితే రఘురామరాజు గారు స్వయంగా నిన్న ఇంటర్వ్యూలో మాట్లాడింది ఏంటంటే, నాకు ఇన్నాళ్ళకి న్యాయం జరిగింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు అంటే, ప్రశ్నిస్తే ఎంతటి వారినైనా అరెస్ట్ చేసేస్తారా, ఎంతటి వారినైనా థర్డ్ డిగ్రీ ఉపయోగించేస్తారా, ఎంతటి వారి మీదైనా సరే ఇష్టానుసారంగా దౌర్జన్యాలు చేసేస్తారంటూ రఘురామరాజు గారు చాలా ఫైట్ చేశారు. ఆ రచ్చబండ కార్యక్రమాలు పెట్టేవారో లేదంటే ప్రత్యేకంగా సోషల్ మీడియాతో మాట్లాడేవారు, ప్రతి విషయంలో వ్యక్తిగత దోషాలు చేసేవారు కదా. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీలో అరెస్ట్ అవుతున్న చాలామంది ఉన్నారు. ఆయన అలా వ్యక్తిగత విమర్శలు చేసేవాడు కాదు. ఒక్కటే టార్గెట్, జగన్మోహన్ రెడ్డి ఇది చేసావు, ఇది కరెక్ట్ కాదు కదా, ఏంటి దీనిపై స్పందన, ఈ రకంగానే తప్ప. తర్వాత జగన్మోహన్ రెడ్డి బెయిలు క్యాన్సిల్ చేయాలి, ఒక అవినీతి పరుడికి ఇన్ని సంవత్సరాలు బయట తిరగడానికి బెయిల్ ఎలా మంజూరు చేస్తారు, బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలోనే దా మొత్తం రఘురామరాజు గారు కోర్టులో ఫైట్లు చేశారు తప్ప ఎక్కడా వేరే అంశాల మీద ఫైట్ చేసిన దాఖలా లేవు. ముఖ్యంగా రఘురామరాజు గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో గెలిచినా గెలిచినా తన పార్టీ వాళ్ళని కూడా లెక్క చేయనికుండా తప్పు చేసిన ప్రతి ఒక్కరిని ఎండగట్టడంలో ఆయన ముందుంటారు. మంచి మాటగారి, అన్న పని ఏదైనా సరే ముక్కుసూటిగా చేసుకెళ్ళిపోయే మనిషి. అలాంటి మనిషికి ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చడం కూడా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఒక రకంగా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నీ వేరే లెవెల్లో ఉంటాయి. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరిలో ఒక దడ మొదలుకుంది. ఎందుకంటే గతంలో ఎంత దారుణంగా టార్చర్ చేసేవారండి. ఇలా మైకుల ముందు మాట్లాడితే, అరే ఈడు కూటమి ప్రభుత్వం, అరే ఈడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విమర్శిస్తున్నాడు రా, వీడిని ఒక్కసారి పోలీస్ స్టేషన్ తీసిరంట, ఒక్కసారి నాలుగు తగిలేస్తే ఈ లైన్లోకి వచ్చేస్తాడని చెప్పి మెంటల్ టార్చర్ పెట్టేవారు.
చితక్కొట్టేవారు, అక్రమ కేసులు బనాయించేవారు, కోర్టులో పడేసేవారు, కోర్టులో తీసుకెళ్ళి అక్కడ నుండి జైలు శిక్ష చేసేవారు. అంటే ఎక్కడ మాట్లాడనీయకుండా ఇష్టానుసారంగా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అవలంబించడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు ఇప్పుడు ప్రశ్నిస్తున్నా సరే కూటమి ప్రభుత్వం తప్పు చేసిన వాడిని అరెస్ట్ చేస్తుంది తప్ప వేరే ఎవరిని టార్గెట్ చేయట్లేదే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మాట్లాడే వాళ్ళు చాలామంది అనలిస్టులు ఉన్నారు, జర్నలి జర్నలిజం చేపట్టిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేయట్లే? ఇప్పుడు కూడా మీ వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి చాలామంది కూటమి ప్రభుత్వాన్ని విమర్శించి ఇప్పటికే మాట్లాడుతున్నారు కదా, మీరు మీరు ఎందుకు అరెస్ట్ అవ్వట్లే? ఇక్కడ వ్యక్తిగత కారణాల మీద దూషిస్తే ఇష్టానుసారంగా మాట్లాడిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు తప్ప వేరే కారణంగా ఉన్న వాళ్ళని ఎవరు అరెస్ట్ చేయట్లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు ప్రజల పక్షాన ఏ రకంగా వ్యవహరించావో, నువ్వేం చేసావో ప్రతి ఒక్కటి ప్రజలందరూ గుర్తుపెట్టుకున్నారు. ఈ రోజున ఒక రఘురామరాజు గారే కాదు, నీ బారిన నీ వలన బాధపడిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. అందులో నేను కూడా ఒకడిని. అలాగా ప్రతి ఒక్కరూ నువ్వు చేసేటువంటి పనుల వల్ల ఇబ్బంది పడ్డా వాళ్ళే తప్ప నీ వల్ల కనీసం ఒకటి అనుభవించిన వాళ్ళు ఏది లేదు. పథకాలు అంటావు, అయ్యి అంటావు, అయ్యి అంటావు, అవి అందుతున్నాయో లేదో కనీసం పట్టించుకున్న దాఖలాలు ఉండవు. మళ్ళీ ఈ రోజున మళ్ళీ నువ్వే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటే బాగుండేదని చెప్పి పెద్ద పెద్ద మీటింగుల్లో పెద్ద పెద్ద ప్రసంగాలు చేసేస్తున్నావు. అంటే ఉన్నాయి కదా ప్రెస్ మీట్లు పెడతావు కదా, ఆ ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నావు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నన్నే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారని చెప్పి మాట్లాడుతా ఉన్నావు. ఇప్పుడు అరెస్ట్ అవుతున్న దాఖలాలు కనుక ఒకసారి చూడు, అరెస్ట్ అవుతున్న దాఖలాలు కనుక చూస్తే నువ్వు కోరుకుంటున్నారో నిన్ను వద్దనుకున్నా నీకు అర్థమవుద్ది. ఒక ఎంపీ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళకి రక్షణ లేకపోతే ఇక సామాన్య ప్రజలకు నువ్వు ఇచ్చిన రక్షణ ఏంటి గత ఐదు సంవత్సరాల్లో? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాస్త గాలి పీల్చుకోగలుగుతున్నాం. నువ్వు చేసినటువంటి పనులకి, అక్రమాల దౌర్జన్యాలకి ఈ రోజున కాస్త ఊపిరి పీల్చుకుంటున్నాం. ఊపిరి పీల్చుకొని కాస్త ప్రజల్లో తిరగలుగుతున్నాం. గత ఐదు సంవత్సరాల్లో టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ నువ్వు తిరగనిచ్చావా? కనీసం రోడ్ల మీద తిరుగుతుంటే రేపొద్దున ఉంటుందిరా నీకేం చేయాలో మాకు తెలిసినట్టు ప్రతీదీ ఒక దౌర్జన్య పాలన ప్రజల్లో కనబరచు, అలా చూపించావు. ఇప్పటికైనా ప్రజల పక్షాన వ్యవహరిస్తే ప్రజల్లో ఉంటావు, ప్రజల కోసం కష్టపడకపోతే తీసి నేల మీద పడేస్తానన్నట్టు చూపించడంలో నువ్వే ఉదాహరణ. ఇప్పటికైనా ప్రజల కోసం పనిచేయి, లేదంటే ప్రశాంతం కూర్చో, అంతే తప్ప అక్రమ కేసులు పెట్టేస్తాం మళ్ళీ వచ్చిన తర్వాత మా పవర్ ఏంటో చూపిస్తామంటే అసలు నువ్వు అధికారంలో రావడం పెద్ద ఘనకార్యం. వస్తావు అనుకో నమ్మకం లేదు. కనీసం ఈ పగటి కలడం కంఠమైనా మానేసి.